ప్రముఖ హాస్యనటుడు, పద్మశ్రీ పురస్కార గ్రహీత బ్రహ్మానందం తన జీవిత ప్రస్థానాన్ని పుస్తక రూపంలోకి తీసుకొచ్చారు. నేను మీ బ్రహ్మానందం పేరుతో ఆయన రాసిన ఆత్మకథ ఇంగ్లీష్, హిందీ వర్షన్లను మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు ఢిల్లీలో ఆవిష్కరించారు. ఈ పుస్తకం తెలుగు, ఆంగ్లం, హిందీ, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో విడుదల కావడం విశేషం. ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో వెంకయ్యనాయుడు మాట్లాడుతూ బ్రహ్మానందం జీవితం ఎందరికో ఆదర్శమని కొనియాడారు. ఒక సాధారణ కుటుంబంలో పుట్టి మిమిక్రీ కళాకారుడిగా ప్రస్థానం మొదలుపెట్టి వెయ్యికి పైగా చిత్రాల్లో నటించి గిన్నీస్ బుక్ రికార్డుల్లోకి ఎక్కడం ఆయన పట్టుదలకు నిదర్శనమని ప్రశంసించారు. కేవలం నటుడిగానే కాకుండా సేవా కార్యక్రమాలతో మానవతా విలువలను చాటుతున్నారని ఆయన అన్నారు. ఈ పుస్తకం ద్వారా బ్రహ్మానందం ఎదుర్కొన్న సవాళ్లు, సాధించిన విజయాలు దేశవ్యాప్తంగా పాఠకులకు స్ఫూర్తినిస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ఈ సందర్భంగా బ్రహ్మానందం మాట్లాడుతూ తన జీవితంలోని అనుభవాలను ఇతరులతో పంచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ఆత్మకథ రాసినట్లుగా తెలిపారు. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు సహజం, వాటిని ధైర్యంగా ఎదుర్కొని నిలబడినప్పుడే విజయం సాధ్యమవుతుంది అని ఆయన పేర్కొన్నారు. ఇక తన ప్రయాణం ఇతరులకు మార్గదర్శకంగా ఉండాలనేది తన ఆకాంక్ష అని వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
I am retired as vice president, but not tired. That's why I'm going around meeting people, greeting people, conveying my thoughts, exchanging my ideas. In Telugu, I said one day, పదవీ విరమణ చేశానే కానీ పెదవి విరమణ చేయలేదని. That means I have retired, but I'm I'm not tired. పెదవి means lips, speaking. That is the colloquial Telugu మాండలికం, what you call.